అందరికీ నమస్తే అండి. షర్మిల గారు ప్రత్యేకంగా పార్టీ పెట్టినా మాకేం అభ్యంతరం లేదు, కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టినా మాకేం అభ్యంతరం లేదు అని వైసీపీ నాయకులు అంటూ ఉంటారు. ఆ పార్టీ వలన మాకేమీ దెబ్బ కాదు, ఆ పార్టీ వలన మాకేమీ ఇబ్బంది లేదు అని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు, మా కుటుంబంలో ఎటువంటి చిచ్చులు లేవు, మా కుటుంబంలో ఎటువంటి విభేదాలు లేవు, వాళ్ళే పెడుతున్నారు, మా కుటుంబంలో చిచ్చు పెడుతున్నారు, మా కుటుంబంలో విభేదాలు తీసుకొస్తున్నారు, మా కుటుంబాన్ని కావాలని చిచ్చు పెట్టేది రెచ్చగొట్టేది వాళ్ళే అని చెప్పి టీడీపీ అండ్ బ్యాచ్ని, ఆ మీడియా, టీడీపీ అనుకూల మీడియాని విమర్శించారు. సో అసలు షర్మిల గారు వైసీపీకి శత్రువా మిత్రుడా? షర్మిల గారు రాజకీయంగా వైసీపీకి ప్రత్యర్థిగానే సాక్షి భావిస్తుంది అని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు సాక్షిలో కొన్ని ఆర్టికల్స్ వచ్చాయి. ఆర్టికల్స్ మనం చూస్తే షర్మిల గారి గురించి ఎంత నెగిటివ్గా రాయాలో అంత మ్యాక్సిమం రాయ రాశారు. అనవసరమైన అంశాలను కూడా రాశారు, ఎవరు పట్టించుకోని అంశాలను కూడా రాశారు. అంటే వాళ్ళలో ఉన్న వ్యతిరేక భావాన్ని నింపుకొచ్చారనమాట. ఎందుకంటే తన కుమారుడు రాజారెడ్డి పెళ్లి పత్రికను మొదట ఇడుపులపాయలోని ఇడుపులపాయలోని తండ్రి వైఎస్ఆర్ సమాధి వద్ద ఉంచేందుకు ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి కడప వెళ్ళారు. ఆ విమానం చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడైన రాజ్యసభ సభ్యుడు, కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్కు చెందిన Ruthvik constructions, Ruthvik green power and aviations లిమిటెడ్కు చెందినదిగా సాక్షి పత్రికలో రాశారు. కడప నుంచి గన్నవరానికి కూడా ఆమె అదే విమానంలో వెళ్ళారు, జగన్ని ఆహ్వానించారు అని కూడా రాశారు. ఇక్కడ ఏ విమానంలో వెళ్తే ఏంటి, వాళ్ళకు విమాన సంస్థ ఉంది, వాళ్ళ దగ్గర వీళ్ళు తీసుకునేరు తీసుకున్నారు, తిరుగుతున్నారు, దానిలో తప్పు లేదు. ఇది రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. ఒకవేళ రాజకీయ కోణంలో చూశారు అంటే శత్రువుగా చూస్తున్నట్టే లెక్క. సో షర్మిల గారిని శత్రువుగా భావిస్తున్నది సాక్షి పత్రిక. సాక్షి పత్రిక యజమాని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన ఇలా ఉంటున్నప్పుడు జనంలోకి వెళ్ళి ఎలా చెప్పగలరు కుటుంబం మధ్య చిచ్చులు పెడుతున్నారు వాళ్ళు అని? అలాగే టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి, అలాగే మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి గారు, అలాగే దేవలగుడి ఆదినారాయణ నారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కడప ఎయిర్పోర్ట్లో బీటెక్ రవి గారిని కలిశారు. సో ఆ భేటీ విషయాలను కూడా సాక్షిలో అంతర్గతంగా రాశారు. ఏదో ఉది ఉద్దేశపూర్వకంగానే జరిగినట్టు, ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగినట్టు, ఒక గూడు పొఠానీ ప్రకారం వీళ్ళందరూ ఏకమవుతున్నట్టు రాసుకొచ్చారు. అంటే ఇక్కడ కూడా వీళ్ళు శత్రువుగా చూస్తున్నట్టే కదా, వాళ్ళ శత్రువులు మా శత్రువులు, వాళ్ళందరూ ఏకమవుతున్నారు అని ప్రొజెక్షన్ ఇచ్చినట్టే కదా. అలాగే సునీత గారు, ఎవరు డాక్టర్ సునీత గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు కుమార్తె, అలాగే ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి, వాళ్ళ గురించి కూడా సాక్షిలో ఎప్పటికప్పుడు పర్సనల్ అంశాలు, రాయకుండా అంశాలు దరిద్రంగా రాస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం చూస్తే ఇక్కడ వైఎస్ ఫ్యామిలీని చీలుస్తున్నది ఎవరో కాదు, వైఎస్ ఫ్యామిలీ మధ్య చిచ్చు పెడుతున్నది ఎవరో కాదు, వైఎస్ ఫ్యామిలీ మధ్య ఈ గ్యాప్స్ బయట పెడుతున్నది ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా సాక్షే. సాక్షిలోనే ఇవన్నీ రాస్తున్నారు. సాక్షినే ఈ ఫ్యామిలీని టార్గెట్ చేస్తుంది, బహుశా సాక్షి ద్వారానే వీళ్ళు టార్గెట్ అవుతున్నారు. సునీత గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద రాశారా లేదా? షర్మిల గారి గురించి అసలు అంతెందుకండి, షర్మిల గారు తెలంగాణలో పాదయాత్ర చేశారు, దాదాపుగా రెండు వేల కిలోమీటర్లు నడిచారు. సాక్షిలో కవరేజ్ వచ్చిందా అసలు? కనీసం ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చిన కవరేజ్ కూడా సాక్షిలో రాలేదే. సొంత కుటుంబ సభ్యురాలు అయినప్పుడు ఎందుకు రాలేదు వార్తలు? సో అది కూడా ఆలోచించాల్సిన అంశం. ఆ విషయం షర్మిల గారికి తెలుసు తెలుసు కాబట్టి ఒకసారి ఓపెన్గానే అన్నారు, ఏంటి ఇక్కడ సాక్షి కూడా వచ్చిందా, మా వార్తలు మీరు రాయరు కదమ్మా, మీరు ఎందుకు వచ్చారు అనేటట్టు మాట్లాడారు. అది అందరికీ గుర్తున్నది కూడా. సో కుటుంబంలో ఎవరు చిచ్చులు పెడుతున్నారు అనేది ఆలోచించాలి. Thank you.